First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ని ఇరికించిన ponnavolu మాటలకి ఇక వైసీపీ క్లోజేనా? విషయం ఏంటి అంటే, ponnavolu sudhakar reddyకి తెలుసు కదా మీకు, గత ప్రభుత్వ హయాంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా చేసినటువంటి వ్యక్తి. ఆయన జస్ట్ 2 days back అనుకుంటా హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టారు. చాలా ఆయన చేసిన వ్యాఖ్యలు షాకింగ్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 7 నెలల్లో వాళ్ళు పరిపాలించిన తీరు ప్రధానంగా రాజ్యాంగ ఉల్లంఘన, చట్టాలను శాసించడం వీళ్ళు చేతుల్లో పెట్టేసుకొని, అట్లాగే ప్రధానంగా ఫండమెంటల్ రైట్స్ ఇవన్నీ కూడా కోల్పోయారంట సామాన్యులు. ఈయన ప్రెస్ మీట్ పెట్టి చేసిన వ్యాఖ్యలు ఒకటి కాదు రెండు కాదండి. ప్రధానంగా అసలు రాజ్యాంగ ఉల్లంఘనలు, చట్టాలను అతిక్రమించటాలు ఇవన్నీ జరిగినాయట. వీళ్ళ హయాంలో అంతా సస్యశ్యామలంగా నడిచింది, ఏమీ చేయలే, అవినీతి కానీ అక్రమాలు కానీ, అంతెందుకు చట్టాలని వీళ్ళు శాసించడం కానీ ఏమీ చేయలేదు. అసలు రాజ్యాంగ ఉల్లంఘన కానీ ఏమి చేయలేదు. ఫండమెంటల్ రైట్స్ అంటారు తెలుసు కదా, ప్రాథమిక హక్కులు. ఆ ప్రాథమిక హక్కులు ఎక్కడా కూడా కాలరాయలేదట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ponnavolu sudhakar reddy గారు చేసిన వ్యాఖ్యలండి. మరి సామాన్యులు సైతం అంత ఇదిగా మరి కసిగా ఎందుకు వ్యతిరేకంగా ఓట్లేశారు వైసీపీకి అనేది ఇప్పటికీ అర్థం చేసుకోవట్లేదో, మరి వీళ్ళకి అవగాహన రావట్లేదో, మరి ఎందుకు అర్థం కావట్లేదు అని ప్రతి ఒక్కరు కూడా చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ప్రధానంగా ఏంటి అంటే ఆయన ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలు ఏదైతే కూటమి అధికారంలోకి రాగానే తాడిపత్రి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఉన్నారు కదా, ఆ పెద్దారెడ్డి గారి కంట అసలు నియోజకవర్గంలో అడుగు పెట్టకూడదు అని చెప్పేసి అక్కడ స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులు మరి హుకుం జారీ చేశారని చెప్పేసి అంటున్నారు. సో ఈ తరుణంలో ఆయన అసలు అక్కడ అడుగు పెడతానికి లేదు, ఆ కేసు పెట్టారు, దానిపైన కోర్టు కూడా స్పందించింది అంటున్నారు. కానీ ఆ కేసుకు సంబంధించిన అంశం ఇంచు కూడా ముందుకెళ్ళట్లేదు. ఇది అండర్లైన్ చేయండి. ఆ కేసుకు సంబంధించిన అంశం ఇంచు కూడా ముందుకెళ్ళట్లేదు. ఏదైతే ఆయన్ని ఆ నియోజకవర్గంలో అడుగు పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు హుకుం జారీ చేశారో, మరి ఏం జరుగుతుంది సమాజంలో అని చెప్పేసి పొన్నవోలు గారు అంటున్నారు. రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీ కదా, ఆయనను రానిచ్చారా? ఆయన పార్లమెంటరీ నియోజకవర్గంలో ఆ సమయంలో వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే రానిచ్చారా?
కనీసం మాట్లాడనిచ్చారా? మరి దాన్ని ఏమంటారు? సామాన్యులు సైతం భయపడేలాగా ఎక్కడికక్కడ నిర్బంధించటం, మరి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఎక్కడికక్కడ అరెస్ట్ చేయటం, ఒక నోటీసులు లేవు, ఏమీ లేవు, ఎట్టబడితే అట్లా చేశారు కదా. మరి దానినేమనాలి? అంతెందుకు, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu నాయుడు గారిని ఏ రకంగా అరెస్ట్ చేశారు? మరి ఆయనకి ఏమైనా సరే నోటీసులు ఇచ్చారా? పోనీ ఆ కేసుకు సంబంధించిన ఆధారాలు చూపించారా? కోర్టులో సబ్మిట్ చేశారా? ఏమీ చేయలేదే, ఎందుకని? మరి ఇప్పుడు కేసుకు సంబంధించిన అంశం, ఆ పెద్దారెడ్డికి సంబంధించిన కేసుకు సంబంధించింది ఇంచు కూడా ముందుకెళ్ళట్లేదు, ఏది ఈ 7 నెలల కాలంలోనే అని అంటున్నారు. ఇప్పుడు అసలు పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి ఇంచు అయినా ముందుకు నడుస్తుందా? ఎన్నిసార్లు బెయిల్ తీసుకున్నారు? ఇంతవరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ తీసుకున్నారంటున్నారు. అలాగే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, ఆ కేసుకు సంబంధించిన అంశం ఏమైంది? ఇప్పుడు మీడియాలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసేసుకుంటున్నారు అని చెప్పేసి ఇదే పొన్నవోలు గారు అన్నారు. మరి ఇదే సాక్షి మీడియా వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన రోజునే నారాసుర రక్త చరిత్ర అని చెప్పే సాక్షిలో పెద్ద పెద్ద హెడ్డింగులతో పెట్టారు కదా. మరి దానికి ఏం చెప్తారు? సిబిఐ ఏం చెప్పింది? ఛార్జ్షీట్లో ఎవరి పేర్లు ఉన్నాయి? వీళ్ళన్నీ ఎవరి వైపు చూపిస్తున్నాయి? మరి దానికి సాక్షి ఏం చెప్పాలి? నారాసుర రక్త చరిత్ర అని హెడ్డింగ్లు ఎలా పెట్టగలిగింది? మరి ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి ఎంత ముందుకు నడిచింది? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పదవీ కాలంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఏదైనా సరే మరి ఎక్కడ వేసినా ఎక్కడ గొంగళ అక్కడ అలాగే ఉందా, లేకపోతే ఏమైనా కదలికలు ఉన్నాయా ఆ కేసుకు సంబంధించి? అక్కడ కర్నూలు ఎపిసోడ్ గుర్తుంది కదా, కళ్ళకు కట్టినట్లు కనపడింది. అక్కడ 2000 మంది 3000 మందినో వాళ్ళ అనుచరులను అక్కడ మోహరింపజేసి కనీసం సిబిఐ అవినాష్ రెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్ళలేని పరిస్థితి. దానికి రాష్ట్ర పోలీస్ శాఖ ఏమైనా సహకరించిందా సిబిఐ వాళ్ళకి? కానీ అవినాష్ రెడ్డి గారికి వాళ్ళ అనుచరులకి సహకరించింది. వాళ్ళు అక్కడే తాగటాలు తింటాలు ఆ 2 రోజులు, అది ఎంత దారుణం. మరి ఇదంతా ప్రాథమిక హక్కుల ఉల్లంఘనలు ఇవేమి చెయ్యలేదా? చట్టాలని లోబరుచుకోవటాలు, మరి దీన్ని ఏమంటారు? పైగా ఈయనేమో మరి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా చేశారు కదా, ఒక న్యాయవాది కదా, మరి ఎలా మాట్లాడుతున్నారు? ఇవన్నీ కూడా చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇంకా విషయం ఏంటి అంటే వీళ్ళ హయాంలో ఇవేమీ జరగలేదనంట. ఇప్పటి వరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 19 నుంచి 24 మధ్యలో సామాన్యులు సైతం నోరు తెరవడానికి భయపడిపోయారే. నేనే ప్రత్యక్ష సాక్ష్యం దానికి. ప్రజల దగ్గరికి వాళ్ళ అభిప్రాయం తెలుసుకోవడం కోసం నేను మా కెమెరామెన్ని మా టీముని తీసుకుని వెళ్ళి మైక్ ముందు పెడితే ఎవరి కాళ్ళు దండం పెట్టేశారు, మేము చెప్పం బాబు మాకు ఎందుకు వచ్చిన తలనొప్పి అని. అదే మైక్ తీసేస్తే బండబూతులు తిట్టారు ఆ ప్రభుత్వాన్ని. మరి దాన్ని బట్టి ప్రజలకు ఏమనుంది సంకేతం? వాళ్ళు భయపడుతున్నారు అని కదా. ఒక మహిళ పెద్దావిడ రంగనాయకమ్మ గారు ఒక పోస్టు ఫార్వర్డ్ చేసినందుకు ఆవిడని ఎంత హింస పెట్టారు. చివరికి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతకాల్సిన పరిస్థితి, వ్యాపారాలను దెబ్బతీసేశారు. మరి ఏది అక్కడ ప్రాథమిక హక్కుల ఉల్లంఘన చేసింది ఎవరు? సామాన్యులు సైతం నోరు తెరవకుండా ఉన్నది ఎప్పుడు? గత ప్రభుత్వ హయాంలో కాదా? ఇప్పుడు అందరూ బ్రహ్మాండంగా మాట్లాడుకుంటున్నారే. అంతెందుకు, వైసీపీ నాయకులే ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు. మరి కూటమి ఏమి ఇమీడియట్గా అరెస్ట్ చేయట్లేదుగా కక్షపూరిత ధోరణితో. అలా వ్యవహరిస్తే ఇప్పుడు ఎంతమంది బయట ఉన్నారు? సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని కొన్ని వేల మందిని అరెస్ట్ చేశారట. అంటే పోస్టులను సమర్థిస్తున్నారన్నమాట వీళ్ళు. ఏది షర్మిలా గారిని ఉద్దేశించి, ఆవిడ పుట్టుకను ఉద్దేశించి ఇష్టానురీతిగా పోస్టులు పెట్టినటువంటి వర్రా రవీందర్ రెడ్డిని, అలాగే నోటికొచ్చినట్టు మాట్లాడిన బోరుగడ్డ అనిల్ని, మరి రఘురామకృష్ణరాజు గారి గుండెలపైన కూర్చొని ఆయన్ని భౌతికంగా లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగా అక్కడ ఆ యాక్టివిటీ చేసిన తులసిబాబుని, వీళ్ళే కదా లోపల ఉన్నది. దళిత మహిళ మరియమ్మని ఆవిడని హత్య చేశారు అని చెప్పేసి ఆ కేసుకు సంబంధించిన దాంట్లో కదా నందిగం సురేష్ని అరెస్ట్ చేసింది. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేశాడనే కదా ఆయన అప్పుడు జైల్లో పెట్టింది. ఇవి కాకుండా వీళ్ళు అమాయకులు, వీళ్ళని లోపల పెట్టారు అని ఎవరినైనా ఒక్కళ్ళని చూపించండి. ఇప్పుడు లోపల వేసిన వాళ్ళల్లో వల్లభనేని వంశీ, ఆయన మాజీ ఎమ్మెల్యే, ఆయన ఇప్పుడు ఎందుకు లోపల ఉన్నాడు? ఏదైతే ఆ సత్యవర్ధన్ అనే యువకుడు, దళిత యువకుడిని కిడ్నాప్ చేశారు, బెదిరించారు అనే కేసుల మీద కదా. మరి ఇవన్నీ కూడా వాళ్ళ వైపు పెట్టుకొని ఇంకా అమాయకులను అరెస్ట్ చేశారు, వీళ్ళందరూ శుద్ధపోసలు అని చెప్పేసి ఈయన మరలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు అని అంటే జనాలు ఏమనుకుంటారు ఏంటి అని చెప్పేసి ఆ మాత్రం కూడా ఆలోచన ఉండదంటారా? ఇక్కడ వారు కాదు వీరు కాదు ఎవరైనా సరే వాళ్ళు చేసినప్పుడేమో అవేమీ కనపడవు, అబ్బే మేము అసలు ఏం చేయలేదంటారు. ఏమి చేయనప్పుడు ప్రజల్లో అంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? బటన్ నొక్కుడు కార్యక్రమం ఎప్పటికప్పుడు వేసినా కానీ. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అదేమిటి అంటే పలావ్ బిర్యానీ ఫార్ములా చెప్తూ ఉంటారు. సో ఒకరి తర్వాత ఒకరు ఇలా వైసీపీని దాదాపుగా ఇక తీసేయాలి, మూసేయాలి అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారా, లేకపోతే ఆ కేసులకు సంబంధించిన అంశం ఉంటే మన వైపు కేసులు ఏమి లేకపోతే ఇక్కడ ఈ కేసు గురించి మాట్లాడొచ్చు. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఎన్ని కేసులు ఉన్నాయి, మరి ఆ కేసులు ఏమవుతున్నాయి? ఓ పక్కన సుప్రీంకోర్టు ఏమో హైకోర్టుకి ఆల్రెడీ ఆదేశాలు జారీ చేశారు, ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు త్వరితగతిన తేల్చాల్సిందే అని. మరి అది ఎందుకని ముందుకు జరగట్లా? వాయిదాల మీద వాయిదాలు, బెయిల్ మీద బెయిల్లు. మరి దీన్ని బట్టి ఏం చెప్పాలి? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు 6 సంవత్సరాలు, రేపు మార్చి 15కి ఆ హత్య జరిగి, మరి ఆవిడ సునీతారెడ్డి గారు ఎంత పోరాటం చేస్తున్నారు, మరి దానికేం సమాధానం చెప్తారు? సొంత తోబుట్టువే కదా జగన్మోహన్ రెడ్డి గారికి. మరి సొంత చిన్న ఆయన హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన న్యాయం చేయలేనప్పుడు ఇక ప్రజలకు ఏం న్యాయం చేస్తాడని చెప్పేసి ప్రజలు మన తీర్పిచ్చిన దాంట్లో కూడా ఉంది కదా అది. షర్మిల గారు కావచ్చు, సునీతారెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైసీపీకి కానీ ఎక్కడ ఓటు వేయొద్దు అని చెప్పేసి వాళ్ళు కాళ్ళకు బలపం కట్టుకుని కడప జిల్లాలో ప్రధానంగా ఫోకస్ చేశారుగా. దాని ఇంపాక్ట్ రాష్ట్ర వ్యాప్తంగా పడిందిగా. ఇంకా ఏవేవో మాయమాటలు చెప్పేసి ప్రాథమిక హక్కుల ఉల్లంఘన, రాజ్యాంగాన్ని ధిక్కరించటం, లేకపోతే చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం, ఇవన్నీ చెబుతూ ఉంటే నవ్వుకుంటున్నారు జనాలు. అంతెందుకు ponnavolu sudhakar reddy గారి ప్రెస్ మీట్కి సంబంధించి ఆయన ఆ వీడియో ఏదైతే ఉందో ఆ కింద కామెంట్స్ చదవని ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారో. మరలా ప్రజలు రియాక్ట్ అవుతున్నారంటే అందరూ తెలుగుదేశం వాళ్ళే రియాక్ట్ అవుతున్నారని అనుకుంటారేమో. సామాన్యులు సైతం వాళ్ళ యొక్క అభిప్రాయాలను దాంట్లో చూస్తారు. ఓన్లీ టీడీపీ వాళ్ళు చూడట్లేదు ponnavolu sudhakar reddy ప్రెస్ మీట్ని. కాబట్టి ఇక్కడ మాట్లాడేటప్పుడు అది ఎంతవరకు సమంజసంగా ఉంది, ప్రజలు ఏదైనా నమ్మేలాగా ఉందా, లేదు ఈ రకంగా మాట్లాడతారా? ఇదే ponnavolu sudhakar reddy ఆ సమయంలో ఏం మాట్లాడారు? ఏది ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉన్నారు, ఈయన కూడా విదేశాలకు వెళ్ళి ఏడుపులు, జగన్మోహన్ రెడ్డి గారు పెను ప్రమాదంలో ఉన్నారు, ఆ ప్రమాదాలు ఏంటో మరి ఇవన్నీ ఇప్పుడు అంటే ఓటమి చెందుతారని ముందే తెలుసా, లేకపోతే ఈ కేసులకు సంబంధించిన అంశాలు ఇక ఆగవు తెరపైకి వచ్చేస్తాయనే. సో ఇట్లా మరి వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు ఆ కేసు ముందుకు జరగలేదు, పెద్దారెడ్డి గారి కేసుకు సంబంధించిందని అన్నారు అని అంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కూడా వర్తిస్తుంది కదా. మరి ఆ కేసులకు సంబంధించిన అంశంలో మరి ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు ముందుకెళ్తుంది? సో అందుకనే ఇక్కడ పొన్నవోలు గారు మాట్లాడుతూ మరి ఆయన స్క్రిప్ట్ ఏమైనా తయారు చేసుకుంటారా లేదా సొంతగా మాట్లాడతారేమో తెలియదు, కానీ అది జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడానికి ఉన్నట్లుగా ఉంది ఆ కామెంట్స్ అన్నీ కనుక చూస్తే. ఎందుకంటే వాళ్ళ పరిపాలనా తీరు, అట్లాగే ఆ కేసులకు సంబంధించిన అంశం, మరి వాటన్నింటిని ప్రజలు గుర్తుంచుకోకుండా ఇప్పుడు పొన్నవోలు గారు ఏదైతే మాట్లాడారో ఆ కేసు వరకే గుర్తు చేసుకుంటారని. సో మొత్తం మీద పొన్నవోలు గారు మాట్లాడుతూ ఉంటే అది వైసీపీకి అయితే పెద్ద దెబ్బగానే మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మాట్లాడేటప్పుడు వాళ్ళ వైపు కూడా ఏమైనా ఉన్నాయా, మనకు ఆ డ్రాబ్యాక్స్ ఉన్నాయా, మనకు ఏమైనా లూప్ హోల్స్ ఉన్నాయా, అవన్నీ చూసుకోకుండా ఒక్కరు మాట్లాడేస్తే చివరికి అది సెల్ఫ్ గోల్గా మారే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ సెల్ఫ్ గోలే అది, దాంట్లో డౌటే లేదు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కేసుల గురించి మాట్లాడే ఆ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా ఇరికించేశాడు ఆ పొన్నవోలు. ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నాం దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.